అందరికీ నమస్కారం. ఈరోజు కథని రచించినది శ్రీగారు. భరత్ వెళ్ళిన 10 రోజులకే అతన్ని మినిస్టర్గా అనౌన్స్ చేశారు. రాఘవరావు గారి మీద జనానికున్న నమ్మకం వల్ల ఆయన కొడుకు కూడా ఆయనలా ఉంటాడని భావించి అందరూ భరత్కి సపోర్ట్గా నిలబడ్డారు. రాఘవరావు గారి అన్ని బాధ్యతలు భరత్ చేతిలోకి వచ్చాయి. పైకి ప్రజానాయకుడిగా చలామణి అవుతూ చాటుగా తన బిజినెస్లని డెవలప్ చేసుకునే పనిలో పడ్డాడు భరత్. రోజులు గడుస్తున్నాయి. ట్రస్ట్ యథావిధిగా పరంధామయ్య గారి ఆధ్వర్యంలోనే నడుస్తుంది. బుజ్జమ్మ పరీక్షలు కూడా అయిపోవడంతో కాలేజ్ సెలవులు ఇచ్చారు. ఒక పూట ఇంటి దగ్గర, ఒక పూట ట్రస్టులో ఉంటూ పిల్లలందరికీ మరింత దగ్గరైంది తను. సుగుణకి నెలలు నిండుతున్నాయి. ఇంట్లో వాళ్ళ ప్రేమతో పుట్టబోయే బిడ్డని తలుచుకుంటూ సంతోషంగా ఉంది తను. 10th class పిల్లలకి పరీక్షలు అయిపోయాయి. సరస్వతి జిల్లా ఫస్ట్ వచ్చింది. అందరూ తనని అభినందించారు. పై చదువుల కోసం సరస్వతిని బాగా చదివే కొంతమంది పిల్లలని ఫారెన్ పంపిస్తానని భరత్ ట్రస్ట్లో ఉన్న అందరినీ ఒప్పించాడు. పిల్లల చదువు కోసం తన తండ్రి కంటే ఉన్నతంగా ఆలోచిస్తున్న భరత్ని చూసి మురిసిపోయేవారు పరంధామయ్య గారు. తన కుటుంబానికి, మనవరాలికి దేవుడులాంటి మనిషి అండ దొరికిందని సంబరపడ్డారు. కానీ ఆయనకి తెలియదు కదా, ఆ దేవుడే కాలయముడై వాళ్ళ ఉసురు తీసుకుంటాడని. పవిత్రాణాయాం సాధూనాం వినాశాయత దృశ్చితాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. భగవద్గీతలోని శ్లోకం చదివింది బుజ్జమ్మ. చిన్ని ఎంతో ఆసక్తిగా వింటుంది. తాతయ్య, దాని అర్థం ఏమిటి? సాధువులను రక్షించడానికి, దుష్టులను శిక్షించడానికి, అధర్మాన్ని పారద్రోలి ధర్మాన్ని నెలకొల్పడానికి ఆ భగవంతుడు ఎప్పుడూ అవతరిస్తూనే ఉంటాను అని చెప్తున్నాడు తల్లి. చిన్ని తల నిమురుతూ చెప్పాడు పరంధామయ్య. అయితే దేవుడు ఉన్నాడా తాతయ్య? మరి దేవుడు ఎవరో మనకెలా తెలుస్తుంది? పరంధామయ్య నవ్వుతూ చిన్నిని ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. ఇది కలియుగం తల్లి. ధర్మాధర్మాల విషయంలో మనమే పోరాడాలి. ఎవరైతే అధర్మానికి ఎదురు తిరిగి ధర్మాన్ని రక్షిస్తారో వాళ్ళే దేవుడవుతారు. అంటే మంచి వాళ్ళని కాపాడేవాడు, చెడుకి ఎదురు తిరిగేవాడు ఎవరైనా సరే ఆ భగవంతుడితో సమానమే. అదేంటి, దేవుడు వస్తానని ఆ గీతలో చెప్పాడు అన్నారు కదా, మరి దేవుడు రావాలి కదా తాతయ్య? చిన్ని, తాతయ్య చెప్పింది నీకు అర్థం కాలేదు. అర్థమయ్యేలా చెప్తాను విను. దేవుడైతేనే కాపాడుతాడు అని అర్థం కాదు, కాపాడాడు కాబట్టే దేవుడయ్యాడు అని అర్థం. ఇప్పుడు అర్థమైందా? అర్థమైంది. కాపాడేవాడే దేవుడు అంతే కదా? అంతే. ల్యాండ్ ఫోన్ రింగ్ అవటంతో చిన్ని పరిగెత్తుకెళ్ళి ఫోన్ ఎత్తింది. హలో, ఎవరు? ఓ మాస్టర్ గారా? బుజ్జమ్మ కావాలా? ఉంది మాస్టర్ గారు, ఇస్తానుండండి. బుజ్జమ్మ, మాస్టర్ గారు నీతో మాట్లాడాలంట.
బుజ్జమ్మ లేచి వచ్చి ఫోన్ తీసుకుంది. మాస్టర్ గారు చెప్పండి. బుజ్జమ్మ, ఒకసారి ట్రస్ట్ దగ్గరికి రా. ఏమైంది మాస్టారు, ఏదైనా సమస్య? అదేం లేదమ్మా, మన సరస్వతిని మిగిలిన కొంతమంది పిల్లల్ని భరత్ గారు ఫారెన్లో చదివిస్తానని చెప్పారు కదా. వీళ్ళు 2 రోజుల్లో బయలుదేరాలి. ఇప్పుడేమో ఈ సరస్వతి నేను వెళ్ళనని ఏడుస్తుంది. నువ్వు వచ్చి కాస్త నచ్చ చెప్పమ్మా. అలాగే మాస్టర్ గారు, ఇప్పుడే వస్తాను అని ఫోన్ పెట్టేసి వెనక్కి తిరిగింది. ఏమ్మా ఏమైంది? మన సరస్వతి పై చదువుల కోసం ఫారెన్ వెళ్తుంది కదా తాతయ్య, భయపడి ఏడుస్తుందంట. నేను వెళ్ళి మాట్లాడొస్తాను. అలాగే వెళ్ళిరా బుజ్జమ్మ, నేను వస్తాను అని చిన్ని మారం చేయటంతో తనని తీసుకుని ట్రస్ట్ దగ్గరికి బయలుదేరింది. ఆ తర్వాత కట్ చేస్తే కృష్ణారావు గారి ఫోన్ రింగ్ అవటంతో ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో కృష్ణ, ఎలా ఉన్నావు? బాగున్నాను. ఇంతకీ మీరు? నరేంద్రన్. సార్ మీరా? మార్నింగ్ సార్, ఎలా ఉన్నారు? చాన్నాళ్ళయింది కదా, మీ గొంతు గుర్తుపట్టలేకపోయాను. పర్లేదు, ఇప్పుడు మీ ఊర్లోనే వర్క్ చేస్తున్నావని తెలిసింది. అవును సార్, మా ఊర్లోనే. ఓకే, రేపు టౌన్కి వచ్చి నన్ను కలవగలవా? అలాగే సార్, కలుస్తాను. ఏదైనా ఇంపార్టెంటా? అవును, చాలా కాన్ఫిడెన్షియల్ కూడా. నువ్వు నన్ను కలవడానికి వస్తున్నట్టు ఎవరికీ తెలియకూడదు. టౌన్కి వచ్చి నాకు ఫోన్ చెయ్యి, ఎక్కడ కలవాలో చెప్తాను. అలాగే సార్, ఉంటాను. ఫోన్ కట్ చేసి ఆలోచిస్తూ ఉండిపోయాడు కృష్ణారావు. ఏమై ఉంటుంది? ఇన్ని సంవత్సరాల తర్వాత సార్ ఫోన్ చేసి కలవాలన్నారు. ఏదో పెద్ద విషయమే అయి ఉంటుంది. రేపు కలుస్తారు కదా అని అనుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత కట్ చేస్తే, సరస్వతి ఏమైంది, ఫారెన్కి వెళ్ళను అంటున్నావంట? అవునక్క, ముందు వెళ్ళిన వాళ్ళెవరూ ఇప్పటి వరకు ఫోన్ కూడా చేయలేదు. వాళ్ళక్కడ ఎలా ఉన్నారో ఏంటో, నాకు భయంగా ఉందక్కా. అయ్యో సరస్వతి, ఫారెన్ అంటే మనకి పగలైతే వాళ్ళకి చీకటి, వాళ్ళకి పగలైతే మనకి చీకటిగా ఉంటుంది. వాళ్ళు కాలేజ్కి వెళ్ళాలి, చదువుకోవాలి, టైం సరిపోదు కదా. పైగా వాళ్ళ చదువు పాడవుతుందని ఫోన్ ఫెసిలిటీ ఇవ్వలేదని భరత్ గారు చెప్పారు కదా. చెప్పారక్క, కానీ అంటుంది. చూడు సరస్వతి, మీకోసం మీ చదువుల కోసం గవర్నమెంట్ ద్వారా చాలా హెల్ప్ చేస్తున్నారు భరత్ గారు. ఆయన మీకోసం అంతగా తాపత్రయపడుతుంటే నువ్వు ఇలా మొండికేయటం ఏమైనా బాగుందా? నిజమే అక్క, సారీ, నేను వెళ్తాను అంటుంది సరస్వతి. గుడ్ గర్ల్, రేపే బయలుదేరాలి కదా, వెళ్ళి నీ లగేజ్ సర్దుకో. అలాగే అక్క, కానీ ఇక్కడ నాకు భయం వేస్తే నువ్వు ధైర్యం చెప్తావు, మరి అక్కడ నాకు భయం వేస్తే ఎవరు ధైర్యం చెప్తారక్క? భయం వేసినప్పుడు ఆ దేవుణ్ణే తలుచుకో. అలాగే నీకేదైనా ప్రమాదం ఎదురైతే ధైర్యంగా నీ ఆలోచన శక్తితో ఎదుర్కోవాలి కానీ భయపడకూడదు. అర్థమైందా? అయిందక్కా. సరస్వతి నుదుటి మీద ముద్దు పెట్టుకొని పక్కకి చూసేసరికి తన తండ్రి కృష్ణారావు కనిపించాడు.
నవ్వుతూ దగ్గరికి వచ్చాడు. నాన్న, మీరెప్పుడొచ్చారు? నా కూతురు ఈ చదువుల సరస్వతికి ధైర్యం చెబుతున్నప్పుడే వచ్చాను. సరస్వతి, భయపడకమ్మా, నీ చదువు పూర్తవగానే ఈ ఊరికొచ్చేయి. మన చదువులు మన దేశానికి మన ఊరికి ఉపయోగపడాలి, సరేనా? సరే అంకుల్. అక్క, నేను లగేజ్ సర్దుకుంటాను. సరే వెళ్ళు అంటుంది. సరస్వతి నవ్వుతూ లోపలికి పరిగెత్తింది. బుజ్జమ్మ తననే చూస్తూ ఉండిపోయింది. బుజ్జమ్మ, పాపం నాన్న, ఈ ట్రస్టు చదువు తప్ప వేరే ప్రపంచం తెలియదు వీళ్ళకి. అంత దూరం వెళ్ళి ఎలా ఉంటున్నారు? వెళ్ళిన వాళ్ళ దగ్గర నుంచి కూడా కబురు కూడా లేదు. భరత్ చెప్పాడు కదమ్మా, గవర్నమెంట్ ద్వారా వాళ్ళని చదివిస్తున్నాను అని. కొన్ని రూల్స్ ఉంటాయి మరి. చూస్తూ ఉండు, వెళ్ళిన వాళ్ళందరూ పెద్ద పెద్ద ఆఫీసర్లై తిరిగి వస్తారు. అంతకంటే మనకేం కావాలి నాన్న అంటుంది బుజ్జమ్మ. సరే వెళ్దాం పదా చిన్ని, రామ్మా వెళ్దాం. ఆ తర్వాత కట్ చేస్తే మరుసటి రోజు నరేంద్రన్ చెప్పిన ప్లేస్కి వచ్చి కలిశాడు కృష్ణారావు. ఎలా ఉన్నావు కృష్ణ? ఇంట్లో అందరూ కులాసాయేనా? అందరూ బాగున్నారు సార్. కూర్చో అంటాడు. నవ్వుతూ ఎదురుగా కూర్చున్నాడు. మీకు నేను ఇంకా గుర్తుంటాను అనుకోలేదు సార్ అంటాడు కృష్ణారావు. ట్రైనింగ్లో నాకు ఇష్టమైన స్టూడెంట్వి నువ్వు, ఎలా మర్చిపోతాను? Thank you sir. ఇంతకీ ఏదో మాట్లాడాలన్నారు. ఆ విషయానికే వస్తున్నా అని పక్కనే ఉన్న పేపర్ తీసి కృష్ణారావు ముందు పెట్టాడు. వెలుగుతున్న యువకిరణం అని హెడ్లైన్స్లో వేసి భరత్ ఫోటో ఫ్రంట్ పేజీలో ప్రింట్ అయింది. నవ్వుతూ ఆ పేపర్ చేతిలోకి తీసుకున్నాడు. మా భరత్ సార్ చూసారా, తండ్రి అడుగుజాడల్లో నడుస్తూ ఆయన ఆదర్శాలకి అనుగుణంగా ఎలా పేరు తెచ్చుకున్నాడో అంటాడు కృష్ణారావు. కృష్ణ, నేను చెప్పేది జాగ్రత్తగా విను. రాఘవరావు గారు ఎంత మంచి మనిషో నాకు బాగా తెలుసు. కానీ ఈ భరత్ విషయంలో మాత్రం నాకు నమ్మకం లేదు. అదేంటి సార్ అలా అనేశారు? మీరెందుకు నమ్మటం లేదు? ఎందుకంటే భరత్ అంత మంచివాడు కాదు కాబట్టి. లేదు సార్, మీరు పొరబడుతున్నారు. చూడు కృష్ణ, అతనితో నాకు శత్రుత్వం ఏమీ లేదు. అండ్ నేను రాఘవరావు గారి సెక్యూరిటీ అడ్వైజర్గా పనిచేశాను. తన కొడుకు తన ఆశయాలకి అనుగుణంగా లేడని చాలాసార్లు నాతో చెప్పుకొని బాధపడ్డారు. అంతేకాదు, అతని బిజినెస్ల కోసం రాఘవరావు గారి పేరుని అడ్డు పెట్టుకోవాలని ప్రయత్నించాడు కూడా. కానీ ఆయన అవేమీ సాగనివ్వలేదు. భరత్ ఒక పవర్ ప్రాజెక్టు విషయంలో ఆయనకి తెలియకుండా అడ్డదారిలో వెళ్ళాడు. ఆ విషయం తెలుసుకున్న రాఘవరావు గారు ఆ ప్రాజెక్టుకి సీల్ వేయించారు. ఇది జరిగిన కొన్ని రోజులకే రాఘవరావు గారు మరణించడం, భరత్ ఆయన స్థానంలో మినిస్టర్ అవ్వటం, ఆ పవర్ ప్రాజెక్టు తిరిగి ఓపెన్ అవ్వడం కూడా జరిగిపోయాయి. అప్పటి నుంచి నా సోర్సెస్లో నేను ఆ భరత్ యాక్టివిటీస్ మీద ఒక కన్నేసి ఉంచాను. అప్పుడే నాకు ఇంకొక విషయం తెలిసింది. ఏంటి సార్? Human trafficking.
దానిలో భరత్ హ్యాండ్ ఉందని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ తర్వాతే తెలిసింది మీ ఊరిలో ఉన్న రాఘవరావు గారి ట్రస్టులో పిల్లలు మాయమవుతున్నారని. మాయమవటం ఏంటి సార్? వాళ్ళని పై చదువుల కోసం ఫారెన్కి పంపిస్తున్నారు. దానికి గవర్నమెంట్ హెల్ప్ చేస్తుంది అని చెప్తూ ఉంటాడు కృష్ణారావు. లేదు కృష్ణ, దీనికి గవర్నమెంట్కి ఎలాంటి సంబంధమూ లేదు. ఇది ఆ భరత్ పక్కా స్కెచ్ మాత్రమే. ఇప్పటి వరకు మీ ట్రస్ట్ నుంచి బయటికి వచ్చిన ఏ ఒక్కరూ ఫారెన్ వెళ్ళలేదు. ఫారెన్ వెళ్ళకపోతే మరి పిల్లలు ఏమైనట్టు సార్? అయినా పిల్లలతో వాళ్ళకేం పని అంటాడు కృష్ణారావు. కృష్ణ, ప్రపంచంలో అతి విలువైన వస్తువు ఏంటో తెలుసా? మనిషి శరీరం. ప్రాణం నిలిపే గుండె దగ్గర నుంచి శరీరం అంతా ప్రవహించే రక్తం వరకు అమ్ముకుంటూనే ఉన్నారు. అదే ఆర్గన్ స్మగ్లింగ్. సార్, నిజం కృష్ణ, ఒకవైపు ఆడపిల్లల బిజినెస్, మరోవైపు ఈ ఆర్గాన్ బిజినెస్ మూడో కంటికి తెలియకుండా నడుపుతున్నారు. వాళ్ళ టార్గెట్ నా అనేవాళ్ళు లేని అనాథ పిల్లలు మాత్రమే. మీ ట్రస్ట్ ద్వారా వాళ్ళ బిజినెస్ సులువుగా సాగిపోతుంది. ఇది ఇలానే కొనసాగితే చాలా ప్రమాదం. అందుకే ఈ కేసుని నీ ద్వారా ఎంక్వైరీ చేయిద్దామని పిలిచాను. కృష్ణారావు మైండ్ బ్లాంక్ అయింది. పాపం నాన్న, ఈ ట్రస్టు చదువు తప్ప వేరే ప్రపంచం తెలీదు వీళ్ళకి. అంత దూరం వెళ్ళి ఎలా ఉంటున్నారో, వెళ్ళిన వాళ్ళ దగ్గర నుంచి కూడా కబురు కూడా లేదు అన్న బుజ్జమ్మ మాటలు గుర్తొచ్చి కాళ్ళ కింద భూమి కంపించినట్టుగా అయింది కృష్ణారావు గారికి. సరస్వతి పిల్లలు నో, వాళ్ళని ఈరోజు తీసుకువెళ్ళిపోతున్నారు, ఆపాలి అనుకుంటూ ఉంటాడు. కృష్ణ, ఏమైంది? సార్, నేను మళ్ళీ వచ్చి కలుస్తాను. కృష్ణ ఆగు కృష్ణ, ఏమైంది, అంత కంగారుగా వెళ్ళాడేంటి అని అనుకుంటూ ఉంటాడు. నరేంద్ర దగ్గర నుండి ఊరికి బయలుదేరాడు కృష్ణ. బండి డ్రైవ్ చేస్తూనే రాజాకి ఫోన్ చేశాడు. చెప్పు బావా. రాజా, ఎక్కడున్నావు? ఇప్పుడే ట్రస్ట్ నుండి ఇంటికి వచ్చాను బావా. పిల్లల్ని పంపించేశారా? హా, వాళ్ళని పంపించే మేము ఇంటికి వచ్చాం. పాపం సరస్వతి మన బుజ్జమ్మని వదల్లేక ఏడుస్తూనే వెళ్ళింది. అయ్యో రాజా, నేను చెప్పేది జాగ్రత్తగా విను. వాళ్ళు ఊరు దాటడానికి వీల్లేదు, అర్థమైందా? ఏమైంది బావా, అంత టెన్షన్గా మాట్లాడుతున్నావు? నీకిప్పుడంతా వివరంగా చెప్పలేను. పిల్లలు ఊరు దాటితే ప్రమాదం, వెళ్ళి వాళ్ళ నాపు, నేను వస్తున్నాను. సరే బావా. రాజా, మోహం కనిపించకుండా కవర్ చేసుకో. వాళ్ళని తీసుకువెళ్ళే డ్రైవర్కి కానీ ఇంకెవరికి నువ్వెవరో తెలియకూడదు. పిల్లల్ని సేఫ్గా ఎక్కడైనా దాచిపెట్టు. సరే బావా అని ఫోన్ కట్ చేసి హడావిడిగా బయటికి వెళ్ళిపోయాడు. బుజ్జమ్మ రాజా కోసం కాఫీ తీసుకువస్తూ అతను హడావిడిగా బయటికి వెళ్ళటం చూసి అక్కడే ఆగిపోయింది. ఏంటి మామయ్య చెప్పా పెట్టకుండా వెళ్తున్నాడు? ఏదైనా పని మీద వెళ్తున్నాడేమోలే. కప్పు తీసుకుని లోపలికి వెళ్ళిపోయింది. ఏ పని చేసినా తనని హత్తుకొని ఏడ్చినా సరస్వతి గుర్తొస్తుంది బుజ్జమ్మకి. నా మనసెందుకు ఎంత ఆందోళనగా ఉంది? భగవంతుడా, ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగకుండా కాపాడు అని మనసులో అనుకుంటూ ఉంటుంది బుజ్జమ్మ.
బండి మీద మెరుపు వేగంతో ముందుకు కదిలాడు రాజా. ఊరి పొలిమేరకు వచ్చేసరికి పిల్లల్ని తీసుకువెళ్తున్న వ్యాన్ కనిపించింది. ముందు టైర్ పంచర్ అయితే టైర్ మారుస్తున్నాడు డ్రైవర్. రాజా కొంచెం దూరంలోనే బండి ఆపి జేబులో నుండి కర్చీఫ్ తీసి ఫేస్ కనపడకుండా కవర్ చేసుకున్నాడు. బండిని అక్కడి పొదల్లో వదిలేసి నెమ్మదిగా వ్యాన్ దగ్గరికి చేరి మరోవైపు నుండి డ్రైవింగ్ సీట్లోకి ప్రవేశించాడు. టైర్ బిగించి పైకి లేచిన డ్రైవర్ ముసుగులో ఉన్న రాజాని చూసి డోర్లో నుండి చేతులు లోపలికి పెట్టి రాజా కాలర్ పట్టుకొని ఆపడానికి ప్రయత్నం చేస్తున్నాడు. రాజా వాడిని కాలుతో విసురుగా నెట్టి బండి స్టార్ట్ చేసి రయ్యమని ముందుకు దూసుకుపోయాడు. ఆ వ్యాన్ వెనకే చాలా దూరం పరిగెత్తి అలసిపోయి ఇక పరిగెత్తలేక ఆగిపోయాడు డ్రైవర్. ఎవడు వీడు? బండి పోతే పోయింది, అందులో పిల్లలున్నారు, ఇప్పుడు సార్కి నేనేం చెప్పాలి అని తనలో తాను అనుకుంటూనే చేతి వైపు చూసుకున్నాడు. రాజాతో పెనుగులాడినప్పుడు అతని మెడలో చైన్ డ్రైవర్ చేతిలోకి వచ్చేసింది. బంగారు గొలుసు చూసి కళ్ళు మెరిశాయి అతనికి. పోతే పోయిందిలే వ్యాన్, చైన్ దొరికింది, బాగా బరువుగానే ఉంది అనుకుంటూ ఆ చైన్ మెడలో వేసుకొని ఫోన్ తీసి తన బాస్కి ఫోన్ చేసి విషయం చెప్పాడు. చెప్పి చెప్పగానే పక్కనే బాంబు పడ్డట్టు ఉలిక్కిపడి డ్రైవర్ని నానా బూతులు తిట్టి పిల్లల్ని వెతకమని చెప్పాడు. ఇక చేసేది లేక ఆ వ్యాన్ వెళ్ళిన వైపే నడుచుకుంటూ దారిలో వెళ్తున్న బైకర్ని లిఫ్ట్ అడిగి బండెక్కాడు. ఆ తర్వాత కట్ చేస్తే రాజా వాళ్ళని ఒక సేఫ్ ప్లేస్కి తీసుకువచ్చి కృష్ణకి ఫోన్ చేసి విషయం చెప్పాడు. వస్తున్నా అని చెప్పి ఫోన్ కట్ చేశాడు కృష్ణ. ముసుగులో ఉన్న రాజాని బిక్కు బిక్కుమంటూ చూస్తున్నారు పిల్లలు. వాళ్ళ కళ్ళలో భావాలు అర్థమై ముసుగు తీసి వాళ్ళ దగ్గరికి వచ్చాడు. రాజాని చూడగానే వాళ్ళకి ప్రాణం లేచొచ్చినట్టయింది. రాజా అంకుల్ మీరా? అవునమ్మా, కంగారు పడకండి, రిలాక్స్గా ఉండండి, ఓకే? మేము విమానం ఎక్కాలి కదా, మీరెందుకు ఇలా తీసుకొచ్చేశారు? మీరు అక్కడికి వెళితే ప్రమాదం అమ్మా, అందుకే తీసుకొచ్చేశాను. భయపడకండి, మనం త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. సరే అంకుల్. కాసేపటికి కృష్ణ అక్కడికి చేరుకున్నాడు. పిల్లల్ని అక్కడ చూడగానే ప్రాణం లేచొచ్చింది అతనికి. బావా ఏమైంది? పిల్లల్ని ఎందుకు వెనక్కి తీసుకొచ్చేయమన్నావు? అంతా మోసంరా, పై చదువుల పేరుతో వాళ్ళు ఈ పిల్లలతో వ్యాపారం చేస్తున్నారు. ఏంటి, ఏం మాట్లాడుతున్నావు బావా? మన భరత్ ఉండగా ఇదంతా ఎలా జరుగుతుంది? అసలు సూత్రధారి ఆ భరతే రాజా. నాకేం అర్థం కావటం లేదు. నరేంద్రన్ చెప్పిన విషయాలన్నీ రాజాకి చెప్పాడు కృష్ణ. కోపంతో రాజా కళ్ళు ఎర్రబడ్డాయి. పిడికిలి బిగుసుకుంది. మంచివాడిలా నటిస్తూ ఎంత మోసం చేశాడు. పైగా మన బుజ్జమ్మని పెళ్లి చేసుకోవాలని చూస్తున్నాడు. వాడిని వదిలిపెట్టను బావా. తొందరపడకు రాజా, ఇంకా తొందరపడకపోతే ఆ ట్రస్ట్లో ఉన్న పిల్లలందరూ వాడికి బలైపోతారు బావా. వాడిని అలాగే వదిలేయాలా? చూడు రాజా, దేనికైనా సమయం రావాలి. ఇప్పుడు ఆ భరత్ ఒక మినిస్టర్. ఎటువంటి సాక్ష్యాధారాలు లేకుండా మనం అతని కాలి కింద మట్టిని కూడా ఏమీ చేయలేము. అందుకని వాడెన్ని దుర్మార్గాలు చేస్తున్నా చూస్తూ ఊరుకోవాలా అంటాడు రాజా. లేదు రాజా, వాడికి శిక్ష పడి తీరుతుంది. నాకు ఒక 10 రోజులు టైం ఇవ్వు. అన్ని సాక్ష్యాధారాలు సంపాదించి ఆ భరత్ని చట్టం ముందు నిలబెడతాను. అప్పటి వరకు ఈ పిల్లల్ని సేఫ్గా ఎక్కడైనా దాచాలి. నిజమే బావా, కానీ వీళ్ళని ఎక్కడని దాస్తాం? ఈ పాటికే పిల్లలు మిస్ అయ్యారని వాడికి ఇన్ఫర్మేషన్ వెళ్ళుంటుంది. అలర్ట్ అయ్యి అన్ని చోట్ల పిల్లల కోసం వెతుకుతాడు. కృష్ణ కాసేపు ఆలోచించి రాజా వైపు చూశాడు. ఏమైంది బావా? పిల్లల్ని తీసుకుని పద, చెప్తాను అంటాడు. ఈ వ్యాన్లోనే వెళ్తే వాళ్ళకి దొరికిపోతాం బావా. నిజమే, ఇప్పుడెలా? రాజా బాగా ఆలోచించి తన ఫ్రెండ్కి ఫోన్ చేసి అంబులెన్స్ పంపించమని చెప్పాడు. కాసేపటికి అంబులెన్స్ అక్కడికి వచ్చింది. పిల్లలు అతని కంటపడకుండా కేసు తీసుకుని అంబులెన్స్ రేపు తెచ్చిస్తానని అతనికి చెప్పి పంపించేశారు. అతను అక్కడి నుంచి వెళ్ళాడు అని నిర్ధారించుకున్నాక పిల్లల దగ్గరికి వచ్చి వాళ్ళని అంబులెన్స్లో ఎక్కించి వ్యాన్ని అక్కడే వదిలేసి వెళ్ళిపోయారు. ఆ తర్వాత కట్ చేస్తే పిల్లల్ని దాచిన తర్వాత మాస్టర్ గారి దగ్గరికి వచ్చి విషయం చెప్పాడు కృష్ణ. ఆయన నిలువెల్లా కూలిపోయాడు. తన చేతుల్లో పెరిగిన పిల్లల మీద ఆ భరత చేస్తున్న అఘాయిత్యాలు తెలియగానే అతనికి కోపంతో పాటు ఏడుపు కూడా వచ్చింది. భరత్ ఇలాంటి వాడా? నమ్మలేకపోతున్నాను కృష్ణ. ముందు నేను నమ్మలేదు మాస్టారు, కానీ అదే నిజం. మరి పిల్లలు ఎక్కడున్నారు? వాళ్ళు క్షేమంగానే ఉన్నారు. వాళ్ళని ఒక సేఫ్ ప్లేస్లో దాచిపెట్టాను. మంచిది. వాళ్ళు ఎక్కడున్నారో మీ ఇద్దరికి తప్ప ఇంకెవరికీ తెలియనివ్వకండి. నాకు కూడా చెప్పొద్దు. ముందు ఈ విషయాన్ని మీడియాకి చెప్పాలి. లేదు మాస్టారు, సాక్ష్యాధారాలు లేకుండా మనం ఏం చేయలేం. నేను ఆ పనిలో ఉంటాను. మీరు మాత్రం ఏమీ తెలియనట్టు నార్మల్గా ఉండండి. రేపు ఉదయాన్నే భరత్కి ఫోన్ చేసి పిల్లలు క్షేమంగా చేరారా అని నార్మల్గానే మాట్లాడండి. పిల్లలు మన దగ్గరే ఉన్నారని అతనికి ఏ మాత్రం డౌట్ రాకూడదు. ఈలోపు నేను ఆ భరత్ దుర్మార్గాలు బయట పెట్టేలా ఎవిడెన్స్ సంపాదిస్తాను. సరే కృష్ణ, జాగ్రత్తగా చేయండి. వాళ్ళకి ఏమాత్రం అనుమానం వచ్చినా మిమ్మల్ని ప్రాణాలతో వదిలిపెట్టరు. సరే మాస్టారు, మేము జాగ్రత్తగా ఉంటాం. నేను ఎవిడెన్స్ సంపాదించే వరకు మిగతా పిల్లల్ని ట్రస్ట్ నుంచి బయటికి పంపించొద్దు అని చెప్తాడు. అలాగే, ఆ విషయాలన్నీ నేను చూసుకుంటాను అంటాడు మాస్టరు. ఇక ప్రస్తుతానికి వస్తే మాస్టర్ గారికి మంచినీళ్ళు ఇచ్చింది సురేఖ. నీళ్లు తాగి గ్లాస్ పక్కన పెట్టారు. ధర్మ ఆయన చేయి పట్టుకున్నాడు. ఆ తర్వాత ఏమైంది మాస్టారు?
ఆ తర్వాత కృష్ణ సాక్ష్యాధారాలు సంపాదించానని చెప్పాడు. వాటిని ఉన్నతాధికారులకి అందజేసి భరత్కి శిక్ష పడేలా చేస్తానని చెప్పి టౌన్కి బయలుదేరిన కృష్ణ ఆ మరుసటి రోజు రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయాడు. కానీ అది యాక్సిడెంట్ కాదు బాపు. ఎలా తెలుసుకున్నాడో ఆ భరత్ పిల్లల్ని మాయం చేసింది కృష్ణే అని తెలుసుకున్నాడు. అలాగే తనకి వ్యతిరేకంగా సాక్ష్యాధారాలు కూడా సంపాదించాడని తెలుసుకుని యాక్సిడెంట్ చేయించాడు. కానీ కృష్ణ దగ్గర వాళ్ళకి ఎవిడెన్స్ దొరకలేదు. దాంతో ఆ ఎవిడెన్స్ కృష్ణ ఫ్యామిలీ వాళ్ళ దగ్గరే ఉంటుందని భావించి ఆ కుటుంబం మొత్తాన్ని చంపేశాడు. కానీ రాజాబాబు ఎవిడెన్స్ బుజ్జమ్మ చేతిలో పెట్టి తన ప్రాణాలిచ్చి మరీ బుజ్జమ్మని కాపాడుకున్నాడు. దిక్కులేని నిస్సహాయ స్థితిలో బుజ్జమ్మ నా దగ్గరకు వచ్చింది. తనని ఆ భరత్ మనుషుల కంటపడకుండా నా స్నేహితుడు ఇంట్లో దాచిపెట్టాను. ఆ తర్వాత సురేఖ వాళ్ళ నాన్న ద్వారా మాకు న్యాయం జరుగుతుందేమో అన్న ఆశతో బుజ్జమ్మని ఎక్కడికి పంపించాను. కానీ అక్కడ కూడా మాకు అన్యాయమే జరిగింది బాబు. ఆయన మాటలకి వాళ్ళ నాన్న చేసిన పని గుర్తు చేసుకుంటూ తల దించుకుంది సురేఖ. ఆ తర్వాత అనుకోకుండా మా బుజ్జమ్మ నీ చెంతకు చేరింది. ఇక్కడ జరిగిందంతా బుజ్జమ్మ నాకు ఫోన్ చేసి చెప్పింది. తన మాటల్ని బట్టి తను నిన్ను ఇష్టపడుతుందని అర్థమైంది. ఆ విషయమే బుజ్జమ్మని అడిగాను. కానీ తను సమాధానం చెప్పలేదు. ధర్మ మౌనంగా వింటూ ఉండిపోయాడు. మరి మీరు చనిపోయారని అందరినీ ఎందుకు నమ్మించారు? సురేఖ ప్రశ్నకి తల తిప్పి తన వైపు చూశారు. పిల్లలు ఎక్కడున్నారో తెలుసుకోవటానికి భరత్ మనుషులు నా ఇంటికొచ్చారు. వాళ్ళ నుంచి తప్పించుకోవటానికి గ్యాస్ లీక్ చేసి నిప్పు పెట్టాను. వాళ్ళు అక్కడి నుండి పారిపోగానే నేను కిటికీ నుండి అవతలికి దూకేశాను. దాంతో వాళ్ళు నేను చనిపోయాను అనుకున్నారు. కొన్ని రోజులు నా ఫ్రెండ్ ఇంట్లో తలదాచుకొని బుజ్జమ్మను వెతుక్కుంటూ ఇక్కడికొచ్చాను. ధర్మ తలెత్తి ఆయన వైపు చూశాడు. మరి ఆ పిల్లలు ఎక్కడున్నాడు మాస్టారు? ఆ విషయం నాకు కూడా తెలియదు బాబు. కృష్ణ రాజా వాళ్ళని ఎక్కడో దాచిపెట్టారు. వాళ్ళున్న చోటు ఎక్కువ మందికి తెలియటం మంచిది కాదని నేనే చెప్పొద్దన్నాను. కానీ పిల్లలు ఎక్కడున్నారో తెలిసిన కృష్ణ, రాజా ఇద్దరూ ప్రాణాలతో లేరు. పాపం, ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నారో ఎలా ఉన్నారో తెలీదు. ట్రస్టులో మిగిలిన పిల్లలు ఎలా ఉన్నారో తెలీదు. అక్క ఎప్పుడొస్తుంది మాస్టారు అని రోజూ నన్ను అడుగుతూ ఉండేవారు. బుజ్జమ్మ కూడా నీ దగ్గర ఉన్నన్ని రోజులు ఫోన్ చేసినప్పుడల్లా వాళ్ళ గురించి అడిగేది. ఇప్పుడు మా బుజ్జమ్మ కూడా కనిపించటం లేదు. ఏంటో ఈ విపరీతం. భగవంతుడా, వాళ్ళని కాపాడేది ఎవరు? మాస్టారు బాధగా అంటూ కళ్ళు తుడుచుకున్నాడు. ముగ్గురు కాసేపు మౌనంగా ఉండిపోయారు. 2 నిమిషాల తర్వాత మాస్టర్ గారే మళ్ళీ మాట్లాడారు. అధర్మానికి ఎదురు తిరిగినందుకు కుటుంబం మొత్తాన్ని పోగొట్టుకుని ఒంటరిగా మిగిలిపోయిన ఒక ఆడపిల్ల. ఆ పిల్లల కోసం, న్యాయం కోసం ఒక వ్యవస్థతో చేస్తున్న ఒంటరి పోరాటానికి ఆ వ్యవస్థ మొత్తం ఏకమై తనని కబలించడానికి ప్రయత్నిస్తుంది. ఇదే బాబు నీ వెన్నెల కథ.
అని చెప్తాడు మాస్టారు. వెన్నెలకి అదే మీ బుజ్జమ్మకి ఏమీ కాదు మాస్టారు, బాధపడకండి. మీ పరిస్థితి బాలేదు, విశ్రాంతి తీసుకోండి. సురేఖ ఆయన్ని రెస్ట్ తీసుకొనిద్దాం, బయటికి వచ్చేయి అంటాడు ధర్మ. సరే అంటుంది సురేఖ. ఆయన్ని బెడ్ మీద పడుకోబెట్టి ఇద్దరూ బయటకు వచ్చి కూర్చున్నారు. పాపం వెన్నెల తన కుటుంబం మొత్తాన్ని పోగొట్టుకుంది. ఇప్పుడు తను ఎక్కడుందో. ధర్మ, మనం ఆ దుర్మార్గుల్ని ఊరికే వదిలేయకూడదు, అంతకంతా అనుభవించేలా చేయాలి. ఇప్పటి వరకు వెన్నెల కోసం మాత్రమే నేను ఈ పనికి ఒప్పుకున్నాను. కానీ ఇప్పుడు ఆ పిల్లల కోసం చేస్తాను. నా వెన్నెల లక్ష్యాన్ని నేను నెరవేర్చుతాను అంటాడు ధర్మ. ఇప్పుడు ఏం చేద్దాం ధర్మ అంటుంది సురేఖ. నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అంటాడు. సరే అంటుంది. ధర్మ పక్కనే ఉన్న బెడ్రూమ్లోకి వెళ్ళాడు. సురేఖ ఆలోచిస్తూ ఉండగా వెనక నుండి ఏదో సౌండ్ వినిపించి పైకి లేచి చుట్టూ చూస్తూ డోర్ దగ్గరికి వచ్చింది. అక్కడేమీ కనిపించలేదు. వెనక్కి తిరిగి లోపలికి వెళ్ళబోతూ వెనక ఏదో మనిషి కదలిక ఉన్నట్టు అనిపించటంతో ఒక్కసారిగా వెనక్కి తిరిగి చెయ్యి పట్టుకొని ముందుకు విసిరి కొట్టింది. కింద పడ్డ వ్యక్తి తేరుకునే లోపే అతని గుండెల మీద కాలు పెట్టి గన్ను బయటకు తీసింది. అతను బిత్తరపోయి చూస్తున్నాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.